టీఆర్ నగర్లో వడ్డెర్లపై దాడి చేసిన వారిని వెంటనే, టీఆర్ నగర్లో వడ్డెర్లపై దాడి చేసిన వారిని వెంటనే. జై వడ్డెర.
ఉండండి కొద్దిసేపు.
చెప్పిండు. ఏమైందిరా అంటే ఏం కావాలన్నాడు. ఏమైంది, ఎందుకు కొట్టినావు అంటే ఉట్టిగా నచ్చి మీ దగ్గర కొట్టిండు, వట్టిగానే కొట్టిండు. కొంచెం పైనాక మళ్ళీ మానం కొట్టిండు. మానం కొట్టినాక సైలెంట్ ఉన్నాక మేము కేసు పెడతా అంటే కేసు పెట్టక కాంప్రమైజ్ కావాలన్నాడు. కాంప్రమైజ్ కావాలంటే మేము కాంప్రమైజ్ కావాలని మేము అన్నాం. అందులో అంటే మా వానికి ఈయన దగ్గర పోయి ఈయన కేసు పెట్టామని అని అన్న అడిగారు. అడిగితే నాకు తెలియదు, వేయాలంటే పొద్దున మాట్లాడిస్తా, మా వాళ్ళని పిలిచి తీసుకొస్తా, తీసుకొచ్చినాక మాట్లాడిపిస్తానంటే మా వాని అప్పటికే ఊరుకున్నారు. మళ్ళా మా ఏరియాకి వచ్చి తాగి మా వాని మీద దాడి చేశారు.
కోటగిరి సుమను, ఫిరోజ్ ఖాను, ఫిరోజు, కొండ నాగేంద్ర, నాగమల్ల రమేష్, మోహన్, కోటగిరి మోహన్, వీళ్ళు ఐదుగురు కలిసి నేను ఈ విషయంలో నేను తోపాటు పోతుంటే నన్ను ఆపిరు. ఆపి నువ్వు యూత్ ప్రెసిడెంట్ ఉన్నావు కదా, నువ్వు చెప్తే ఇక్కడ అందరు వింటారు, నువ్వు చెప్పు కదా అన్న అంటే, సరే నేను చెప్తా భయ్, ఇప్పుడు వాడు కోపంలో ఉన్నాడు, రేపు పొద్దున మాట్లాడి మా కుల పెద్ద మనుషులను కూడా మాట్లాడి ఆ కేసు కాకుండా నేను మాట్లాడిపిస్తా, ఇప్పుడు ఎందుకు మీరు తాగుతుర్రు, ట్యాంక్ అంటే బీర్ సీసాలు చేతులు ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు అవసరం లేదు, పొద్దున మాట్లాడదాం అని చెప్పిన. నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి పోతుంటే ఇంటికి పోయిన తర్వాత కొంత నైట్కి వచ్చారు. నన్ను బండలతోటి మా అమ్మని ఇంట్లో బండలు ఎత్తేసుడు, మమ్మల్ని ఘోరంగా కించపరిచినట్టు మాట్లాడినారు.
ఈరోజు Jagityal పట్టణంలో తహసీల్ చౌరస్తాలో రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడిగా ఈరోజు ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. చిన్న ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, ధర్నా ఉద్దేశం అంటే 22/12/2025 నాడు TR నగర్లో మా వడ్డేర్లపై దాడి జరిగిందని చెప్పేసి అని Jagtial 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 22/12/2025 నాడు మాపై మా కులమును కులం పేరు తీసుకుంటూ ఇష్టం వచ్చిన బూతులు, చెప్పరాని బూతులు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి దాడి జరిగిందని చెప్పేసి అని ఇది ఇవ్వడం జరిగింది. ఇక్కడే ఉన్నారు ముగ్గురు బాధితులు. ఈ ముగ్గురు బాధితులు ఇక్కడ జరిగిన సంఘటన ఏం లేదు, బైక్ మీద స్పీడ్ పోతుంటే బాబు కొద్దిగా చిన్నగా పో అంతే, వేరే ఏ కొట్లాట కాదు, ఏది కాదు. బాబు బండి మీద చిన్నగా పో, అంత రాశిగా వెళ్తున్నావు అని అన్నందుకు తల్వారు పట్టుకొని వచ్చి ఇంటి మీదకి వచ్చి నరుకుతా అని చెప్పేసి అని వచ్చి దాడి చేయడం జరిగింది. ఇదే మెన్షన్ చేసి ఇక్కడ నా పైన తల్వార్తో అక్కడి నుంచి ఫోన్ కూడా సిఐకి ఎస్ఐ గారికి చేసి కంప్లైంట్ ఇచ్చిరని కూడా బాధితులు చెప్తున్నారు. ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్పీ గారికి నాకు ఒకటే విజ్ఞప్తి. అయ్యా ఎస్పీ గారు, మీరు ఈ రోజు వరకు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? అరెస్ట్ చేసి మా జాతికి కానీ మాకు కానీ Jagityal నివసిస్తున్న బీసీ బిడ్డలకు కానీ అందరికీ గౌరవంగా ఇలా మమ్మల్ని వడ్డెర బీసీ బిడ్డలను తిట్టినప్పుడు రేపు ఇంకోరి మీద కూడా తలవర పట్టుకొని పోతారు. ఇది అంతా బీసీ బిడ్డల ఆత్మగౌరవం. బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తుంటే ఊకోరు. బీసీ కుల సంఘాలు కూడా రేపు అందరూ మేము ఏకమైతాం, ఇక్కడ కూర్చుంటాం. ఇదే తహసీల్ చౌరస్తాలో అరెస్ట్ అయ్యేదాకా మాత్రం ఊరుకోము. వీరిని ఇంతటితో వదిలిపెట్టొద్దని దయచేసి ఎస్పీ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోదామని మేము డిసైడ్ అయినాం. తక్షణమే వీరిపైన చర్య తీసుకోమని చెప్పేసి అని మిమ్మల్ని ఈ యొక్క ధర్నా సాక్షిగా ఈ యొక్క మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా.